కంటి కలాకంటి ఇప్పుడు చాల్ కలాకంటి కారాని కలలు గంటిరా ఓ రావణ. ఏమి కలాగంటి వెలది మండోదరి రాని పోని కలలు గంటిరా ఓ రావణ. చేతిలోని నల్లగాజు చెదరి రెండొప్పులాయే, చేతిలోని నల్లగాజు చెదరి రెండొప్పులాయే, చేటు వచ్చ మన లంకకు ఓ రావణ. కాలిలోని కంచు మెట్టె కదలి రెండొప్పులాయ, కాలిలోని కంచు మెట్టె కదలి రెండొప్పులాయ, కలహమొచ్చ మన లంకకు ఓ రావణ. పట్టే తిరుమానివాడు పది బార్ల తోకవాడు, పట్టే తిరుమాణివాడు పది బార్ల తోకవాడు, పారి వచ్చ మన లంకకు ఓ రావణ. వెండి తిరుమాణివాడు వెయ్యి బార్ల తోకవాడు, వెండి తిరుమాణివాడు వెయ్యి బార్ల తోకవాడు, ఎగిరి వచ్చ మన లంకకు ఓ రావణ. పెద్ద పెద్దవారు చేరి సముద్రానికేతమేసి, పెద్ద పెద్దవారు చేరి సముద్రానికేతమేసి లంకకు వారాది కట్టిరి ఓ రావణ. నల్లా నల్లాని వారు నామదారులిద్దరంట, నల్లా నల్లాని వారు నామదారులిద్దరంట, నగరుకొచ్చి తిరిగి వెళ్ళిరి ఓ రావణ. వద్దు వద్దు రావణ బుద్ధిగల్ల రావణ, వద్దు వద్దు రావణ బుద్ధిగల్ల రావణ, బుద్ధితోడ భూములేలుకో ఓ రావణ. వారి సీత వారికిచ్చి వారితోడి చెలిమజేసి, వారి సీత వారికిచ్చి వారితోడు చెలిమి చేసి, బుద్ధితోడ భూములేలుకో ఓ రావణ.
నాకు బాగా చేసావు.